జలుబు, దగ్గు, గొంతు రుగ్మతలు ఏవైనా కానీ నరాల బలహీనతను తగ్గించడంలోనూ ఈ నల్లేరు చాలా ఉపయోగపడుతుంది. ఎముక పుష్టికి కూడా చాలా మేలు చేస్తుంది. దీంట్లో ఉండే పీచు పదార్థం మన ఆకలిని ప్రేరేపిస్తుంది, పేగులను క్లీన్ చేసి. కాబట్టి ఈ నల్లేరు పచ్చడి కొలతల ప్రకారం సులభంగా చేసుకునే విధంగా చెప్తున్నాను. ఇది చూసి చాలా సులభంగా ఎవరైనా చేసుకోవచ్చు. దీనివలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కనుక మనం చేసి ఉంచుకుంటే ఇది రోజు 4 ముద్దలైనా మొదటి ముద్దలు ఈ తినగలిగితే అనారోగ్యం దూరం అవుతుంది.
నల్లేరు నిలవ పచ్చడి చేసుకోవాలంటే ఈ మాదిరిగా ఉన్న కాడలను తీసుకొని, అంటే మరీ ముదురు లేత కాకుండా మధ్యస్థంగా ఉన్నవి తీసుకొని బాగా నీళ్ళల్లో జాడిచ్చేసి ఇట్లా హ్యాంగ్ చేస్తే నీళ్ళన్నీ కారిపోతాయి. కారిపోయిన తర్వాత వీటిని మళ్ళీ తీసుకొని కణుపులు కణుపులు కట్ చేసేసి మధ్యలో కాడల్ని ఇట్లా ఆరబెట్టేసుకొని ఈ కాడలకి 4 మూలల ఇట్లా సన్నగా గీరేయాలి. ఆకుపచ్చదనం పోకుండా గడ్డుగా ఉన్న 4 మూలల్ని సన్నగా గీరేయాలి. ఇది పచ్చదనం మనకు ముఖ్యం కనుక దాన్ని తీసేయకూడదు. అట్లా గీరేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేసుకుంటే ఏదైనా బూజు అది ఎక్కడన్నా ఉన్నా కూడా మనకి తెలిసిపోతుంది. ముక్క ముక్కని జాగ్రత్తగా చూసుకొని తుడిచేసుకోవాలి. ఇట ఈ సన్నగా గీరిందంతా అవతల పడేసి ఈ ముక్కల్ని కాసేపు ఆరనిచ్చేసి వీటిని ఇవి కణుపులు అన్నమాట. తీగల్లో కణుపులు. ఈ కణుపుల్ని మళ్ళీ నాటుకోవటానికి పెట్టుకుంటాను. ఈ ముక్కల్ని సన్నగా ఇట్లా బెండకాయ వేపుడుకు కనుక మనం చిన్న చిన్న ముక్కలు ఎట్లా కోసుకుంటామో ఇట్లా కోసుకుంటే మనకి పీచు అనేది పచ్చట్లో కనబడదు. ఈ కోసుకున్నాక కొలుసుకుంటే ఒక గ్లాస్ తీసుకొని కొలిస్తే 4 గ్లాసులు అయ్యింది. ఇదే గ్లాస్తో నేను మిగతాయి కూడా కొలుస్తాను, అంటే కారం ఉప్పు అన్నీ. ఇట్లా 4 గ్లాసులు అయింది కనుక అందులో 8వ వంతు కారం, 8వ వంతు ఉప్పు, అంటే గ్లాస్తో కొలిచాను కనుక 4 గ్లాసులు అయ్యింది. అర గ్లాసు ఉప్పు, అర గ్లాసు కారం, అర గ్లాసు చింతపండు ఇట్లా పెట్టి తీసుకొని ఇందులోకి మళ్ళీ అర గ్లాసు వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 స్పూన్లు పసుపు వేసాను. ఇంకా దీంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా అర గ్లాసు, అంటే మొత్తం ముక్కల్లో 4వ వంతు. మనం మామిడికాయ పచ్చళ్ళకి అట్లా తీసుకున్నట్టుగానే కొలతలు దాదాపు అదే లెక్క ఇట్లా తీసుకొని ఇక గ్లాస్తో కొలిస్తే 4 గ్లాసులు అయింది కనుక 2 గ్లాసుల నూనె. ఇది ఖచ్చితమైన కొలత, మనం మళ్ళీ వెనక ముందు చూసుకునే పనే లేదు.
కిలో లెక్కనైతే అరకిలో నూనె, కిలో ముక్కలకి అరకిలో నూనె లెక్క. ఇంకా ఈ ముక్కలన్నీ కూడా నూనె కాగిన తర్వాత నూనెలో వేసేసి ఈ పక్కనే చింతపండులోకి కొంచెం నీళ్ళు పోసి దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడకనిస్తాను. ఈలోగా ఇది ఉడికేలోపు ముక్కలన్నీ వేగుతాయి కనుక ఆ వేగిన ముక్కలు ఎట్లా అంటే మనకి ఉసిరికాయ పచ్చడికి మనం కొంచెం రంగు మారిన దాకా ఎట్లా వేయించుకుంటామో అట్లా, అంటే దీంట్లో పచ్చిపోయిన దాకా వేయించుకొని ఆ ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకుంటే అవి ఆరుతాయి. ఈలోగా చింతపండు కూడా ఉడికింది. దీన్ని కూడా స్టవ్ ఆపేసి పక్కన పెట్టాను. ఇంకా గిన్నెలో 4 స్పూన్లు ధనియాలు కొద్దిగా దోరగా వేగనిచ్చేసి ఇందులోకి 2 స్పూన్ల మెంతులు వేసుకుంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఒక్కోసారి నేను ఆవపిండి వేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం ఈ రెండే వేస్తున్నాను. ఇట్లా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ ఆరనిచ్చి మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ పొడిని పక్కన పెట్టుకున్నాను. దీంతోపాటు ఇది అయ్యాక ఇదే జార్లో వెల్లుల్లిపాయలు కొలిచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా మెత్తగా పేస్ట్ చేసేసి ఈ ధనియాల పిండితో పాటు పెట్టేసుకున్నాను. ఇవన్నీ పచ్చట్లో వేసే కనుక ఒక దాంట్లో ఒకటి వేసేయచ్చు. ఈలోగా ముక్కలు ఆరిపోయినాయి. ఈ ముక్కలను కూడా నేను ఈ చిన్న జార్లోనే వేసి గ్రైండ్ చేస్తాను. ఎందుకంటే చిన్న జార్లో అయితే మనకు చక్కగా బాగా మెత్తగా నలుగుతుంది. ఈ ముక్కలన్నీ కూడా ఇట్లా పేస్ట్ చేసేసి తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పడతాను. ఇట్లా చిన్న జార్లో అయితే మనకి నారంతా కూడా కట్ అయిపోయి మనకి పచ్చట్లో నార కనపడకుండా ఉంటుంది అన్నమాట. తినే వాళ్ళకు కూడా ఇబ్బందిగా అనిపించదు. ఆ నార మనం తీసేయకూడదు, అది చాలా అవసరం మనకి. అందుకని నారతో పాటే నేను పచ్చడి చేస్తాను. నార పైన ఆకుపచ్చదనం అన్నీ అవసరమైనవి ఇందులో. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాల్షియంతో పాటు మనకి ఈ నార కూడా, పీచు పదార్థం కూడా అవసరం. ఈ చింతపండు ఆరిపోయింది. దీన్ని మెత్తగా పిసికేసి మిక్సీ పట్టేశాను పేస్ట్ లాగా. ఈ పేస్ట్ని
ఈ గుజ్జును కూడా చిన్న జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేస్తాను. ఇట్లా చేసేసి దీన్ని కూడా nalleru తొక్కులో వేసి దీంతో పాటు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ మొత్తం nalleru తొక్కుతో పాటు కలిపేస్తాను. పసుపు కూడా ఇందులో వేసేసాను కనుక కారము, పసుపు, ఉప్పు. ఉప్పు వేసేటప్పుడు మాత్రం కొంచెం పక్కన పెడతా, ఎందుకంటే ఒక్కోసారి ఆ ఉప్పులో
గాఢత ఎక్కువగా ఉంటే కూడా మనకు ఉప్పు ఎక్కువైపోతుంది, కావాలంటే చూసేసుకోవచ్చు. ఈ మొత్తం కలిపేసి ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ పడతా. ఇట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే నల్లేరులో ఉండే నార కొంతవరకు ముందు కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా గుజ్జు కొంచెం చిక్కదనం మీద మనకి ఇంకా బాగా నలిగిపోతుంది. లేకపోతే ఒట్టిగా నల్లేరుతో అయితే నార శాంతం కట్ అవ్వదు. ఇప్పుడు ఇట్లా చేయటం వల్ల కొంచెం గట్టిగా ఉంటుంది కనుక ముద్ద బాగా కట్ అయిపోతుంది. అందుకని ఇట్లా చేస్తాను. దీనివలన మనకి నార కనిపించదు, నార తినటం వలన కూడా ఇబ్బందిగా అనిపించదు, చూడ్డానికి కూడా చక్కగా పేస్ట్ లాగా బాగుంటుంది పచ్చడి. ఇంకా నూనె మనం ముక్కలు వేయించిన నూనె ఉంది కదా, దాంట్లోనే నూనె కాగనిచ్చి తాలింపు వేసేసుకుని అన్ని పచ్చళ్ళలాగే దీనికి అయితే నేను వెల్లుల్లిపాయలుగా వేయకుండా ఆ వెల్లుల్లిపాయలని పేస్ట్ చేసేసి ఇక తాలింపు చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలిపేసుకుంటే అసలు కమ్మటి వాసనకే కడుపులో నుండి ఆకలి వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పటికప్పుడే కలుపుకొని తిందామా అనిపిస్తుంది. దీనికి ఏమి ఊరే పని లేదు కాబట్టి ఇట్లా పట్టిన వెంటనే మనం వేసుకొని తినేయచ్చు. నీరసంగా ఉన్నప్పుడు మొదటి 4-5 ముద్దలు ఈ పచ్చడితో తింటే ఆహారం కూడా బాగా తీసుకోగలుగుతాము, చాలా ఓపిక వస్తుంది.